Hi friends, welcome to my channel Praveen World. ఈరోజు అయితే మనం పీకేఎల్ టూ వన్ సీజన్లో భాగంగా UP Yoddhas మరియు మన తెలుగు టైటన్స్ మధ్య జరిగిన మ్యాచ్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ మ్యాచ్లో మన తెలుగు టైటన్స్ అయితే నలభై నలభై ముప్పై ఐదు స్కోర్స్తో యూపీ యోధపై ఘన విజయం అయితే సాధించింది. సూపర్ రైడ్లు, ట్యాకిల్స్, కీలక ఘట్టాలు మొత్తం చర్చించుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, చూ అలాగే లైక్ చేసి హైప్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూడండి. మ్యాచ్ చాలా ఉత్కంఠ భరితంగా అయితే మొదలైందనమాట. తెలుగు టైటన్స్ కెప్టెన్ విజయ్ మాలిక్ అయితే మరియు భరత్ కూడా సూపర్ రై చాలా రైడ్స్ అయితే సూపర్గా వేశారనమాట. ఫస్ట్ హాఫ్లో అయితే UP Yoddhas మీద అయితే పూర్తిగా ఒత్తిడి అయితే పెంచారనమాట. ఒకరెనక ఒకరు రైడింగ్స్ చేస్తూ డిఫెన్స్ కూడా చాలా బాగా క్లిక్ అయిందనమాట. ఈరోజు మన తెలుగు టైటన్ డిఫెన్స్ కూడా చాలా బాగా ఉందన్నమాట. శుభం షిండే వీళ్ళందరూ చాలా మంచి ట్యాకిల్స్ చేస్తూ యూపీ యోధాస్కి అయితే ఏ మాత్రం అవకాశం అయితే ఇవ్వలేకుండా విజయ్ మాలిక్ అయితే మొదటి మొదటి నుంచి ఎక్కువ బోనస్ పాయింట్లు సాధిస్తున్నాడు. అలాగే భరత్ కూడా టా టచ్ పాయింట్ చేస్తూ వాళ్ళని అసలు ఏమాత్రం కోలుకోనియకుండా చేశారనమాట. UP Yoddhas వైపు నుంచి కూడా గగన్ గౌడ్ అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేశాడనమాట. ఒక క్లియర్గా చెప్పాలంటే ఒంటరి పోరాటమే చేసిండనమాట. వాళ్ళ టీంలో గగన్ గౌడ్ తప్పితే మిగతా ప్లేయర్ ఎవరు అతనికి సరిగా సపోర్ట్ అయితే అందించలేదు. పద్నాలుగు పాయింట్లు అయితే సంధి సాధించాడనమాట. సుమిత్ కూడా తన డిఫెన్స్లో మంచి ట్యాకిల్ చేశాడనమాట. హాఫ్ టైం టైంకి UP Yoddhas Telugu Titans అయితే ఇరవై ఒకటి పదమూడుతోనైతే ఆధిక్యంలో నిలిచిందనమాట. మంచి ఆధిక్యం అయితే సాధించింది. మొదటి పాయింట్ నుంచే చాలా ఉత్క పోటాపోటీగా నడిచిన మన రైడర్స్ అయితే చాలా బాగా రైడ్ చేసి అయితే వాళ్ళకైతే అవకాశం ఇవ్వకుండా చేశారనమాట. మంచి రైడింగ్ అయితే చేశారు. తెలుగు టైటన్ డిఫెన్స్ కూడా సూపర్ ట్యాకిల్స్ అయితే బాగా చేసిందనమాట. ఇంకా సెకండ్ హాఫ్ విషయానికి వస్తే రెండు రెండు జట్లు హోరాహోరీగా అయితే పోరాడాయి అనమాట. ముఖ్యంగా తెలుగు టైటన్స్ కెప్టెన్ విజయ్ మాలిక్ అయితే తొమ్మిది పాయింట్లు అయితే సాధించి తెలుగు టైటన్స్ విజయంలో కీలక పాత్ర పోషించాడనమాట. అలాగే భరత్ కూడా కూడా మరొకసారి mister consistent super ten points అయితే సాధించాడనమాట. ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్లో మంచి పాయింట్స్ సాధిస్తూ కన్సిస్టెంట్గా, ముఖ్యంగా ఏంటంటే లా గత సీజన్లో లాగా క కన్సిస్టెన్సీ మిస్ కాకుండా ఈ సీజన్లో కన్సిస్టెంట్గా పాయింట్స్ అయితే సాధిస్తున్నారు అనమాట. గత సీజన్స్లో మనకు మిస్ అయిందే ఇదనమాట. ఏ ప్లేయర్ కూడా కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ చేయకపోవడంతో మనకు ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశం రాలేదు. ఈసారి విజయ్ మాలిక్ కానీ భరత్ కూడా కానీ కన్సిస్టెంట్గా ప్రతి మ్యాచ్లో మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు కాబట్టి వరుసగా నాలుగు విజయాలు అయితే సాధించిందనమాట తెలుగు టైటన్స్. గగన్ కూడా చివరి దశలో అయితే మంచి సూపర్ రైడ్లు చేసి యూపీ యోధాస్కి కంబ్యాక్ చేయడానికి అయితే అవకాశం ఇచ్చిండు. కాకపోతే కొత్త మన తెలుగు టైటాన్స్లో కొత్త కుర్రాడైతే మంచి గో భరత్ కూడా విజయ్ మాలిక్ కోర్టులో లే కోర్టు మీద లేని టైంలో కూడా మంచి రెండు సూపర్ రైడ్స్ చేసి విజయ ఓడిపోయే దశ నుంచి విజయం సాధించే దశకైతే తీసుకొచ్చాడు అనమాట. లాస్ట్ ఐదు నిమిషాలు అయితే, లాస్ట్ టూ మినిట్స్ అయితే ఆల్మోస్ట్ తెలుగు టైటాన్స్ అయితే ఓటమి అంచు వరకల్లా చేరింది. Almost all out points U P యోధాస్కి వచ్చి ఉంటే మన తెలుగు టైటాన్స్ అయితే ఓడిపోయేది. కాకపోతే చివరి టూ మినిట్స్లో అయితే మ్యాచ్ మొత్తం టర్న్ చేసేసి నలభై ముప్పై ఐదు తేడాతో యూపీ యోధాస్పై ఘన విజయం సాధించింది. ఈ విజయంతో తెలుగు టైటాన్స్ పీకేఎల్ టేబుల్లో అయితే థర్డ్ ప్లేస్ని అయితే సుస్థిరం చేసుకుందనమాట. పన్నెండు మ్యాచ్లలో పద్నాలుగు పాయింట్లతో ఫోర్త్ థర్డ్ ప్లేస్ని అయితే ఫిక్స్ చేసుకుంది. చాలా మంచి విజయం అయితే అని చెప్పుకోవచ్చు. వరుసగా నాలుగు విజయాలు అయితే సాధించిందనమాట. మెయిన్ ప్లేయర్స్ వాళ్ళని చూస్తేటైతే తెలుగు టైటాన్స్లో విజయ్ మాలిక్ పద్నాలుగు పాయింట్లు సాధించాడనమాట. బ్లాక్ బస్టర్ క్యాప్టెన్ అని అయితే చెప్పుకోవచ్చు. సూపర్ ట్యా ట్యాకిల్స్ మంచిగా చేసిండు. అలాగే బోనస్ పాయింట్స్ స్పెషలిస్ట్ అని అయితే చెప్పుకోవచ్చు విజయ్ మాలిక్. ఓవరాల్గా ఫా ఫోర్టీన్ పాయింట్స్ అయితే పద్నాలుగు పాయింట్లు అయితే సాధించాడనమాట. భరత్ కూడా కూడా సూపర్ టెన్ సాధించాడు. మంచి టచ్ టో టచెస్ కానీ బ్యాక్ హీల్, స్కార్పియన్ కిక్ మంచి వెరైటీ వెరైటీ టచెస్తో అయితే పాయింట్స్ సాధించి వాళ్ళకి ఏ దశలోనూ కూడా కోలుకునే అవకాశం అయితే ఇవ్వలేడు. అలాగే మన డిఫెండర్స్లో అంకిత్, శుభం షిండే అయితే డిఫెన్స్లో కాంక్రీట్ టైప్ అయితే ఫుల్ బందోబస్తు అయితే సూపర్గా పెట్టారనమాట. ఏమాత్రం వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా డిఫెన్స్ అయితే ఒక గోడలాగా అయితే నిలబడ్డారనమాట. యూపీ యోధాస్ నుంచి వన్ అండ్ ఓన్లీ గగన్ గౌడ్ అనమాట. టీంకి కీలకమైన రైడ్స్ చేస్తూ పద్నాలుగు పాయింట్స్ సాధించాడు. సుమిత్ కూడా ఎయిట్ ట్యాకిల్ పాయింట్స్ అయితే సాధించాడు అనమాట. ఇంకా ముఖ్య ఈ మ్యాచ్లో ముఖ్యమైన విషయమే ఇంపార్టెంట్ టర్నింగ్ పాయింట్స్ ఏంటంటే ఈ మ్యాచ్లో తెలుగు టైటన్స్ అయితే చాలా సమ సమర్థవంతంగా కోఆర్డినే ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ సీజన్లో టీమ్ కోఆర్డినేషన్ అయితే చాలా బాగుందన్నమాట. ఎక్కడ తొందరపాటు చర్యలు లేకుండా మంచిగా కోఆర్డినేషన్తో చేశారు. కాకపోతే అక్కడక్కడ జస్ట్ ఈ అడ్వాన్స్ ట్యాకిల్ చేద్దామని వెళ్ళి జస్ట్ ఈ అన్ఫోర్స్ ఎర్రర్స్ అయితే ప్రతి మ్యాచ్లో ఒకటి రెండు అన్ఫోర్స్ ఎర్రర్స్ అయితే వస్తున్నాయి డిఫెన్స్లో. అదొక్కటి జర మన తెలుగు టైటన్స్ ఫిక్స్ చేసుకుంటే మాత్రం ఈ సీజన్లో మన వాళ్ళు ఖచ్చితంగా ప్లే ఆఫ్స్కి ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశం అయితే కన్ఫామ్గా ఉందని అయితే చెప్పుకోవాలి. ప్లే ఆఫ్స్లో ఇలాంటి తప్పిదాలు చేయకపోతే ఈ సీజన్లో మనకు మంచి అవకాశాలు అయితే వస్తాయన్నమాట విజయం సాధించడానికి. ఇది ఒక అద్భుతమైన పోరు అని అయితే చెప్పుకోవచ్చు. తెలుగు టైటాన్స్ ఫ్యాన్స్కి అయితే ఇది ఒక హ్యాపీ మూమెంట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వరుసగా నాలుగు విజయాలు అయితే సాధించాయి. యూపీ యోధాస్ మీద మనకు చాలా బ్యాడ్ రికార్డ్ అయితే ఉంది. ఆ బ్యాడ్ రికార్డ్ని చెరిపేస్తూ ఘన విజయం అయితే సాధించారనమాట. ఈ ప్రో కబడ్డీ అభిమానులకి క్లిష్ట పోరాటానికి మంచి విశ్లేషణ అయితే ఇచ్చాను నేనైతే. మీకు కనుక నా రివ్యూ నచ్చితే మా మా వీడియోని సబ్స్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి హైప్ కూడా చేయండి. హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఇలానే చూస్తూనే ఉండండి. ఇలాంటి మరిన్ని కబ కబడ్డీ అప్డేట్స్ వీడియో కోసం అయితే మా channel Praveen World one two three ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి. రెగ్యులర్గా వీడియోస్ చూడండి. అలాగే వీడియోస్కి హైప్ చేయడం మర్చిపోకండి.